అందరం ఆడవాళ్ళం బట్టి లేపితే తల్లి అలుకుంగా లేచి ఆ రోజు రాలా నేను.
బ్రహ్మది అక్కున్నది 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 చిన్న కొండ, ఒక చిన్న కొండది ఆమెకు నీళ్ళు.
అంటే ఇప్పుడు అభిషేకం చేసేదానికి బండ కరెక్ట్ గా పెట్టి పెట్టమంటాంది.
జై జగన్మాత తల్లి దేవి. అదే రాయ్ బోల్లే బాల్ లేగాకు బాల్ లేగాకు అట్నే ఉండి. జై జగన్మాత.
జై గంగమ్మ తల్లికే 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 జై గంగమ్మ తల్లికే
నిమ్మకాయ నిమ్మకాయ తీసుకో. పసుపు కుంకుమ పసుపు కుంకుమ
తల్లికే జై గంగమ్మ తల్లికే
ఆకు ఒక్క పసుపు కుంకుమ.
జై గంగమ్మ తల్లికే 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 జై గంగమ్మ తల్లికే
ఆ పక్క నుంచి తీయాలా?
జై గంగమ్మ తల్లికే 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 జై గంగమ్మ తల్లికే. ఇంక లేవు నిమ్మకాయలా?
లేదక్క
దాని మీద పడకుండా
లేలే ఒక చుక్క పడాలా. గుడ్డ కట్టేసి దుప్పటి అంతా.
చెల్లు అదే కదా పెద్దది తెచ్చింది.
కింద పడింది.